అందరికీ నమస్కారం. పెద్దలు, అవగాహన ఉన్న వ్యక్తులు, తల్లిదండ్రులు అందరూ ఆలోచించే విషయం, మన పిల్లలు ప్రథమ శ్రేణిలో ఉత్తీర్ణులైన ఎంతోమందిని దాటించి ఉన్నత స్థానానికి వచ్చిన, పీజీ ఇంజనీరింగ్ స్థాయి చదువులు చదివిన వారు తాలూకా నైపుణ్యాలు, నేర్చుకున్న పాఠ్యాంశాలు విజయానికి చేరుకోకపోవడానికి గల కారణాలను దయచేసి విశ్లేషించండి, ఆలోచించండి. ఎంతో ప్రతిభ ఉంటే తప్పించి ఈ స్థాయికి రాలేరు. వారిలో శ్రద్ధ లేకపోతే ఈ స్థాయికి రాలేరు. వారిలో ఇంట్రెస్ట్ లేకపోతే ఈ స్థాయికి రాలేరు. వాళ్ళు చదవాలనే కోరిక లేకపోతే స్థాయికి రాలేరు. వారు ఆలోచనలో ఉన్నతంగా ఉండి ఉన్నత స్థానాలు పొందాలని ఆలోచన లేకపోతే ఈ స్థాయికి రాలేరు. అంతటి శక్తివంతులు తన పాఠ్యాంశాలు బాగా నేర్చుకుని ప్రతిభ సంపాదించిన వాటిని నైపుణ్యాలుగా మార్చుకునే శక్తి ఆ పసి హృదయాల్లో, అమాయక హృదయాల్లో లేనందున విజయాలు సాధించలేకపోతున్నారు అన్నది నా భావన. ఎందుచేతంటే పాఠ్యాంశాలు వేరు, వాటి నైపుణ్యంగా మార్చడం వేరు. పాఠ్యాంశాలు కేవలం సిలబస్ ఆధారంగా చేసుకొని ఆ సిలబస్లో ఉండేటువంటి విషయాల్ని నిర్దేశించి ఆ సంవత్సరం బోధిస్తారు. కానీ కాంపిటేటివ్ నైపుణ్యాలు అలా కాదు. జీవితంలో తన నేర్చుకున్న పాఠ్యాంశాలకు అప్లికేషన్ ఓరియంటేషన్లో తయారు చేసి వాటిని నిత్య జీవితంలో ఉపయోగించే విధంగా, వారి జీవితాల్ని ప్రతిభావంతంగా తయారు చేసుకునే విధంగా తీర్చిదిద్దేవే కాంపిటేటివ్ నైపుణ్యాలు. ఆ నైపుణ్యాలు అందించడమే మన తాలూకా కర్తవ్యము, తల్లిదండ్రుల తాలూకా ఆలోచన. ఈ పాఠ్యాంశాలని నైపుణ్యంగా మార్చడం ఎలాగనేది ఆలోచిస్తారో అదే నేను నా మెటీరియల్లో మీకు అందించాను. వీటిని ఒక్కసారి విశ్లేషించండి, పరిశీలించండి, ఆలోచించండి. పిల్లల్లో ఉండేటువంటి పాఠ్యాంశాలే మనము నైపుణ్యాలుగా అందిస్తున్నాం అనే విషయంతో మన దినచర్య పాఠ్యాంశాలు పోటీ విద్యా నైపుణ్యాలుగా మీకు అందిస్తున్నాను. చూడండి, ఐదో తరగతిలో పాఠ్యాంశాల ద్వారా కాంపిటేటివ్లో కనీసం ఐదు నుంచి పది మార్కులు వస్తున్నాయి. కంగారు పడకండి మీరు. అంటే ఏంటి, ఐదు నుంచి పది మార్కులకి వచ్చేటువంటి ఈ అంశాలతోనే పునాదిగా ఉండి ఆ పునాది అంశాలతోనే వాళ్ళేమో ముందు ముందు భవిష్యత్తులో వారి జీవితానికి కావాల్సిన మార్గాన్ని వేసుకుంటున్నారు. ఇప్పటికి కూడా మనం అందించే విద్యా నైపుణ్యాల్లో మనం అందించే నైపుణ్యాల్లో ఉదాహరణకి పోటీ పరీక్ష ఎనాలజీ అంటే ఈ రంగంలో ఏమిటి చేస్తారు? వస్తువులు, పదాలు, వివరాలతో సమాధానాలు వస్తాయి. ఇచ్చిన వాటి మధ్య సంబంధాన్ని గుర్తించాలి. అంటే రాష్ట్రము రాజధాని అంటారు. ఒక రాష్ట్రం ఇస్తారు, రాజధాని ఇస్తారు. మిగతా రెండు రాష్ట్రాలు, ఒక రాష్ట్రం, మూడు రాష్ట్రాలు మనల్ని చెప్పమంటారు. అలాగే మిగిలిన రాష్ట్రాల్లో ఏదో రాష్ట్రంలో ఉండేటువంటి విషయాన్ని అడుగుతారు. భిన్న పరీక్ష, మనం పిల్లలచి పొడవైనవి, పనికిరానివి, భిన్నమైనవి, సరికానివి, విరుద్ధంగా ఉన్నవి, భిన్నంగా ఉన్నవి, వ్యతిరేకంగా ఉన్నవి వివిధ రకాలుగా పిల్లలతో ఇంట్లో చేయిస్తుంటాం. అదేనమ్మా భిన్న పరీక్ష, హ్యాడ్ మ్యాన్ అవుట్, అది క్లాసిఫికేషన్. మనం కూరగాయ సంచి మా మనవరాలకి ఇచ్చాను. మనవరాలు కూరగాయల సంచిలో ఉండేటువంటి వస్తువులు గుర్తించింది, ఆకారాలు గుర్తించింది, వేరు చేసింది. తన వయసు మూడు సంవత్సరాలు. ఆ మూడు సంవత్సరాల వయసులో వంకాయలు, మిరపకాయలు, బంగాళదుంపలు ఇవన్నీ గుర్తించి వేరు వేరు పెట్టిందంటే మన క్లాసిఫికేషన్ ఇక్కడే నేర్పుతున్నాం. ఈ క్లాసిఫికేషనే ముగ్గురు ప్రధానులు ఇచ్చి ఒక రాష్ట్రపతి ఇస్తారు. అలాగే మూడు తాలూకా వస్తువులు ఇచ్చి ఒక వస్తువు భిన్నంగా ఇస్తారు. భూమిలో పెరిగిన మూడు ఇచ్చి పైకి పెరిగిన ఒకటి ఇస్తారు. ఇలాగ రకరకాలుగా ఉన్నాయి. నిపుణులతో సేకరించి రోజు పది తీసుకోండి, వారి పాఠ్యాంశాల నుంచి వచ్చినవే అవే, ఐదవ తరగతి లోపు వచ్చినవే, అంతకన్నా దాటి చెడిపోవద్దు. ఇంకేదంటే వాళ్ళు నేర్చుకున్న వస్తువుల మీదే వారికి మనం నైపుణ్యం అందించాలి. మనలో ఉండే నాలెడ్జ్ అంతా వాళ్ళు ప్రయోగించడం అనేది మంచి పద్ధతి కాకుండా వారి పాఠ్యపుస్తకాలు తిరగేయండి, పాఠ్యపుస్తకాలు కీనోటికి తయారు చేయండి. దాని ద్వారా మనం పాఠ్యాంశాలని విద్యా నైపుణ్యంగా మార్చడం అనేది చాలా అవసరము. చేయగలిగిన వ్యక్తి కూడా గంట సరదాగా ఆడుకోండి వాళ్ళతో. కామన్ సెన్స్ పరీక్ష, పిల్లల పాఠశాలలో బోధన అంశాలు వారి జీవితాల్లో అన్వయం చేయడం విద్య యొక్క ముఖ్య లక్ష్యం.
ఆ విధంగా పిల్లలకు పాఠాలు నేర్పించగల శిక్షణ అనుభవం గలవారు అందించగలరు. అలా కాకుండా ఎవరు సలహాలు పాటించక, చేసిన లోపాలను సరిచేయక, మనకు వచ్చినలే మనకెవరో చెప్పాలా, నేను అతీతుడిని, నాకన్నీ తెలుసు అనే భావంతో మన పిల్లలంటే వారి భవిష్యత్తుని మనం ఈ రోజుల్లో పాడు చేసినట్టు అవుతుందన్నది నా భావన. దయచేసి పదం వాడని మీరు ఇంకో విధంగా అనుకోవద్దు. మనం మన పిల్లలు కూడా నూతన విషయాలు తెలుసుకోవడానికి, ఇంకో సలహా తీసుకోవడానికి మొహమాట పడ్డం అనేది మంచి పద్ధతి కాదు. ఎందుకంటే నూరేళ్ల జీవితాన్ని మనం తయారు చేసి పిల్లలకి అందిస్తున్నాం కాబట్టి సలహాలు చాలా అవసరము. కాబట్టి ఇలాంటి సలహాలని మనం పొందడం అనేది చాలా అవసరం. దాన్ని పిల్లలకు నేర్పించడం. ఇంకోటి, ఇంట్లో ఉన్న వస్తువులు చూడండి, స్టీల్ మూకుడు ఇంక రాగిపోతే ఎందుకు పోస్తారు అంటే ఆ విషయం వాళ్ళే చెప్తారు. తర్వాత వేడి గాలి, వేడి చేసిన గాలి ఉంటే బెలూన్ పైకి వెళ్తుంది ఎందుకు? ఇలాగా వాస్తవానికి పాఠ్యపుస్తకాలు ఉండే విషయాన్నే వారికి అందించండి. అలాగే వాళ్ళు ఏవైతే పాఠ్యాంశాలుగా ఉన్నాయో, ఏవైతే పాఠ్యాంశాలుగా వాళ్ళ ఉపాధ్యాయులు వాళ్ళకి బోధించారో వాటితోనే ప్రాజెక్టులు చేయించండి, వాటితో సేకరణ చేయించండి, వాటితో చార్ట్లు చేయించండి, వాటితో పటాలు వేయించండి, వారితో రిజంబ్లెన్స్ చూపించండి, వారితో సంఖ్యలు ప్రమాణాలు చెప్పించండి, వారితోనే అన్నీ చేయించి వారిలో ఆహా నేను చేయగలను అనేటువంటి భావాలు చూపించండి. ఇంట్లో ఉన్న వస్తువు చూడండి, ఇంట్లో తలుపులు చూపిస్తే రెండు పొడవులు రెండు సమానాలు సమానంగా ఉన్నాయి కాబట్టి మా ఉపాధ్యాయులు చెప్పారు ఇది దీర్ఘ చతురస్రం అని గుర్తిస్తారు. అలాగే గా చూపిస్తే ఇది వృత్తం మా ఉపాధ్యాయులు చెప్పారు గుర్తిస్తారు. నాలుగు వైపులు ఒకలాగా ఉంటే ఇదేమో చతురస్రం గుర్తిస్తారు. ఈ విధంగా మ్యాథ్స్ భావాలు, మన నిత్య జీవిత భావాలు, సమాజంలో ఉన్న భావాల్ని మనం పిల్లలకి పాఠ్యాంశాలు నేర్చుకునే విషయాన్ని మన నైపుణ్యాలుగా అందిస్తే శాశ్వతంగా వాళ్ళ హృదయాల్లో ఉంటాయి. అవి జీవితానికి పనికొస్తాయి, నైపుణ్యంగా మార్చుకుంటారు. ఆ విధంగా మనం ప్రాథమిక దశ నుంచి, బాల్యం నుంచి వారిలో పరిశీలన, విశ్లేషణ సామర్థ్యాలతో పాటు నిత్య జీవితానికి కావాల్సినటువంటి మంచి బాటను వేయడం అనేటువంటిది పాఠ్యాంశాల ద్వారా మనం చేయగలము. అలా చేయగల శక్తి తల్లిదండ్రులు ఉంది. తల్లిదండ్రులు కూడా ఒకప్పుడు విద్యార్థుల విషయాన్ని దయచేసి గుర్తుంచుకొని పుస్తకాలు ఓపెన్ చేయండి. ఆ పుస్తకాలు ఓపెన్ చేసి ఇందులో కృత్యాలు ఏమి ఇచ్చాడో చూడండి. ఆ కృత్యాలు మీకు చేతనైనవి చేయించండి, కాని రెండు నిపుణుల సలహాలతో అడిగి చేయించండి. ఈ విధంగా పాఠ్యాంశాల ద్వారా పోటీ విద్యా నైపుణ్యాన్ని అందించడం అనేది తల్లిదండ్రులు చేయగలరు. ఒకసారి ప్రయత్నం చేయండి. అదే నా ఆశ, నా తపన, నా తాపత్రయం. నేను అవార్డు గ్రహించాను అంటే ఇవన్నీ మీ నుంచి నేర్చుకునేవే పాటించి పిల్లలకి అందించాను కాబట్టి అవార్డు దక్కింది. కాబట్టి ఆ విధంగా చేస్తానని ఆశపడుతున్నాను. నా పేరు Imanda Bairagi. Contact number double nine zero eight three five four zero nine zero.